Hi friends, good morning. ఇప్పుడే లేచాము. నేను ఇప్పుడే లేచా, వీళ్ళు ఎప్పుడు లేచారు? ఎప్పుడు లేచారు మీరు?
నేను ఎప్పుడో వచ్చేసా.
అమ్మని అడిగాను నేను. లక్కీ గాడు పొద్దు పొద్దున్న బిస్కెట్ తింటున్నాడు. హాయ్ చెప్పమ్మా. హాయ్ చాలే ఇంకా. అరే మ్యాంబో హాయ్ చెప్పరా. హాయ్, అదే హాయ్. ఇంకా ఏంటి మా అది?
బిస్కెట్స్
బూస్టా?
ఇద్దేమా నేను తెల్లగొడితే
పార్లేజీ బిస్కెట్స్ బాగా సెట్ అయినాయి బట్టలు, సైజు పర్ఫెక్ట్గా. వైట్ మట్టి మట్టి చేసుకోకు.
దాలక్కిదా
పొద్దున నన్ను నిద్రలేపించిన టీ టీ ఏం చేశారంటే, మీరు ఆ నిద్రలో కేకేసి ఇచ్చారు కదా, నేను లెగిసి తీసుకుందాం అనుకుని కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిచేసరికి ఈ టైం అయింది.
బిస్కెట్ అంటే తినిపించింది.
పొద్దున్నే వీళ్ళు తినే బిస్కెట్స్ మా దూడకు కూడా తినిపించారనమాట. మా పాప ఒక బిస్కెట్ తీసుకెళ్ళి దూడ నోట్లో అయితే పెట్టాడనమాట. మనవరాళ్ళకి ఎలా తినిపిస్తున్నాడో దూడకు కూడా అలాగే తినిపిస్తున్నాడు. అక్క అంత మంచుంది, పిల్లలకి స్వెటర్స్ అయ్యి అక్క అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళు వేసుకునే పిల్లలు కాదమ్మా, అసలు చాలా ఇబ్బంది పెడతారు. సో అందుకే వాళ్ళకి ఏం వేయట్లేదు, ఫుల్ ప్యాంట్లు అయితే వేస్తున్నాను అనమాట. మా అమ్మ అట్లోకి చట్నీ కోసమని పల్లీలు అయితే వేపి పొట్టు అయితే తీస్తుందనమాట. మా లక్కీగాడు గుప్పిలతో తీసుకొచ్చి అవైతే కోళ్ళకు పోస్తున్నాడు. మా అమ్మ అరుస్తూ ఉందన్నమాట.
ఏం చేస్తున్నావే?
దోశ
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు దోశలు వేస్తుంది. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు.
అట్లు
దోశలమ్మ దోశ మన పెనంలాగా వచ్చిద్దని ఇది
వస్తుంది, మంచిగా వస్తుంది కానీ పిండే డౌట్.
కాలనేవి కొద్దిగా.
ఇంకెంత నేను మాడుతున్నా.
చట్నీ ఏమైనా చేశారా?
మా అమ్మ చేసింది పల్లీ చట్నీ.
ఏం చట్నీ ఎప్పుడు చేశారే?
మనం ఆ వీడియో అప్లోడింగ్లకి టెన్షన్లు పడతా ఉంటే అసలు చాలా పనులైంది.
అవును, వీడియో ఈ సిగ్నల్తో చచ్చిపోతున్నామండి ఇక్కడ, చాలా ఇబ్బంది అయిపోయింది.
మొత్తం సాధించా వచ్చిందే. షార్ట్ అప్ ఉంటే అయిపోయావు కొద్దిగా పందారేసా పోనీ అయిపోయావా?
లేదు
ఉప్పు ఏమన్నా కలిపావా? ఓకే పర్లేదండి, బాగానే వస్తున్నాయి సక్సెస్. ఈరోజు మా దోశలు చిచి ఈరోజు మా టిఫిన్ దోశలు అనమాట. నేను వేస్తా కానీ నువ్వు ఆ వీడియో సంగతి చూసుకోపోద్దా?
వేస్తాను. పాలు కూడా కాగలేవు
వస్తున్నాయి ఇక చూసుకుంటాలే నేను. పుట్టింటికి
అమ్మా
అమ్మా ఏనానా
ఎంత చక్కగా పిలుస్తుందో అమ్మా అమ్మా అంటే పానం కడుపు నిండిపోతుంది.
వీడియోకి వాయిస్ చెప్పాలని మా ఆయన అయితే నన్ను వెళ్ళమన్నాడు. వీడియో పని చూసుకోవే, నేనైతే అట్లేసి పెడతానని చెప్పేసి అన్నాడు. సో అట్టు ఇక్కడ సరిగ్గా రావట్లేదని చెప్పేసి మళ్ళీ నేను తీసే ఇచ్చాను. మా ఆయనే మోస్ట్లీ వేసాడనమాట.
అది మా బాబుకి.
మీ నాన్నకేనే ఇరికిరికే మాకంటున్నా.
సరే తీసుకో.
నేను వేస్తాను తప్పుకో. ఇక్కడ నీళ్ళు కూడా పెట్టలా.
నీళ్ళేం పెట్టలే, నీళ్ళేం అవసరం లేదు.
నేను వేస్తే పాపం అది అలా అవుతుంది అట్టు.
ఏం కాలేదు,
కావాలని అలా రోస్ట్గా వేసా.
అలా చెప్పుకొచ్చారా?
నేను పెద్దది వేసాను అనుకుంటా.
ఇది గరిటె పెట్టొద్దు మళ్ళీ, ఆ పైన కోటింగ్ పోతే మళ్ళీ పెనం వేస్ట్.
దీనికి కూడా కోటింగ్ ఉంటుందా?
ఈ నాన్ స్టిక్ అంతా అట్లనే బుజ్జి.
ఇది నాన్ స్టిక్కా?
వాయిస్ చెప్పి వచ్చేలోపు మా ఆయన అందరికి వేసేసాడు. పిండి కూడా అయిపోయిందనమాట.
మా సిట్ ఏంటి అద్దంలో చూసుకుంటూ మరీ వేసుకుంటున్నావు అట్లు?
మా అత్తమ్మలకి ఈరోజు నేనే వేస్తున్నాను. మా అత్తమ్మకి మా మామకి దోశలు.
అంత చేయకురా రే.
అట్లు కూడా చూ అక్కడ చూడు, ఇది వద్దులే, ఇది పోయింది. అక్కడ చూపించు, పిండి అయిపోయింది కాబట్టి అలా వచ్చింది. అక్కడ చూపి రౌండ్గా వచ్చినాయి అట్లు.
అవును, ఎంత అదృష్టం కదా.
అల్ అల్లునికే అత్తగారు చేసి పెట్టేది పోయి అత్తగారికే అల్లుడు చేస్తాడంటే అదృష్టం అనాలి.
మా బాబు వాళ్ళిద్దరికి తినిపించుకుంటూ ఆయన తింటున్నారు. Hi Lucky, hi hi. తిను తిను బుజ్జి.
పిండి కొంచెం ఉండే అట్లు చాలా టేస్టీగా ఉండడంతో వాళ్ళందరికీ సరిపోయాయి. నాకైతే రాలేదనమాట. నేను అన్నం తిన్నాను.
మేమందరం టిఫిన్లు చేస్తే ఈమె ఒక్కతే చేపల పచ్చడితో అన్నం తింటుంది. కరువు ఇదైపోయింది మొహం చేపలకి. అరే ఇక్కడ చేపలు వండారని ఇంటికాడే అన్నం తింటాం మానేసి ఇక్కడికి వచ్చిందండి బాబు. ఏం చెప్తావురా నాయన.
చిన్న దిష్టి తగులుతుందండి నాకు.
ఏ ముగ్గురు దిష్టి తగలదే, తగిలిద్దండి, తగలదు కదా. ఇప్పుడు దాకా ఒక బోకరోడ్ని చూపించాక ఇప్పుడు ఇంకో బోకరోడు.
చేపలంటే మాకు పానం. ఏమైంది? పచ్చడి అది చేపల పచ్చడి, ఫిష్ పికిల్ అమ్మమ్మ పెట్టింది. అక్కడ ఏం జరుగుతుందంటే, మా ఆవిడ మొన్న పట్టీలు కొనుక్కొచ్చుకుంది కదా, అంతకుముందు అత్తమ్మ పట్టీలు తీసుకుంది. అత్తమ్మకేమో ఏది, అత్తమ్మకేమో ఈ పట్టీలు నచ్చలేదంట. నీ పట్టీలు బాగున్నాయి అను కొనేటప్పుడు అంది గుర్తుందా, మా అమ్మ తీసుకుంటుంది అక్కడికి వెళ్తే అది ఇది అని. ఈ పట్టీలు నచ్చలేదంట, ఈ పట్టీలు నచ్చినాయి అని అత్తమ్మ ఆ పట్టీలు తీసుకుంటుంది. ఈ నా కొడుకు గాజులు కూడా తీసేస్తున్నాడు.
లేవు అన్ని చదువుతున్నారు, నేను చదవకపోతే
అసలు నేను కూడా తీయాలని చెప్పి తీస్తున్నారు. అనుకున్నట్టుగానే భలే మార్చుకుంటున్నారు ఇద్దరు. మా తప్పుకో ఒకసారి, మా అంట, మా తప్పుకో ఒకసారి.
ఇది ఇట్లా అన్నావు కాదు, ఇట్లాను.
ఈడ అసలు మాట ఉండవు జనాల్లో ఉంటే.
అయ్యా అవి ఇచ్చేసేమా, అవి కావాలంట ఆమెకి. పిచ్చా, పదిహేను తులాలు పదహారు తులాలు
పదహారు తోలా
పదిహేడు.
పదిహేడా ఈ నాకు ఇచ్చి పద్దు పన్నెండు
అంటే మరి నేను ఏమైనా ఒప్పుకుంటే ఏంది? మళ్ళీ నేను ఈసారి వచ్చినప్పుడు చిన్నవి అంతా కలుపుకొనే తీసుకుంటా.
అది అయిందా?
అవును చా, అవన్నీ ఉండవు ఇంకా, అట్లా ఏముండదు ఇక. అవన్నీ ఉండవు, రావు అంతే ఇక.
ఒకసారి బ్యాంకులో పడితే మళ్ళీ రావంటి అయ్యి. ఇవి కూడా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి డిజైన్. మరి అప్పుడు ఎందుకు కొనుక్కుంది? ఇక్కడ ఎవరన్నా అని ఉంటారు చిన్నపిల్లల పట్టీలా ఏందమ్మా ఏలాడే అని ఉంటారు. అత్తమ్మ ఇంకొద్దు అనుకుంది. సరిపోయి ఏంటంటే పెద్ద అవుతున్నాయా?
ఏం కావు
ఈడు చూడు, ఈడు చూడు ఏం చేస్తున్నాడు వాటిని.
ఇక. ఈ గుర్తుల్లాగానే
రే ఈడు చూడరా, పట్టీలు ఇసిరి ఇసిరి కొడుతున్నాడు అటు ఇటు.
గుర్తుల్లాగానే పెట్టుకో ఇక.
పెట్టేసుకోనండి, ఈ అమ్మాయి ఇది పెట్టుకుంటుందిలే. నేను అను ఇలాంటివే తీసుకోంటే చీ నాకు వద్దు అంది. ఇక్కడికి వచ్చాక ఇయ్యే దొరికినాయి ఆమెకి.
ఎందుకంత వెడల్పు చెప్తాను?
కొండి ఇట్లా ఎడ
అదే అదే అయితే నాకు నీ అమ్మ
ఎటమటంగా ఉంది, ఇది ఇటు ఉండాలి.
నీకు పెట్టుకోవడం రాదు, ఏం రాదు.
మొత్తానికి పి పట్టీలు మార్పిడి జరిగింది.
ఎంత బాగున్నాయిలే కొంచెం కిందకైతే
నాకు అట్లా లేవు.
అత్తమ్మ పట్టీలు ఇవి, అను పట్టీలు ఇవి.
సైజు పెద్దగా ఉంది. నీ కాలు చిన్నగా ఉందా? ఇప్పుడు నా కాలు పెద్దగా ఉందంటానవా? చెప్పే.
నేను పెడతా ఇటీరా.
ఇది పిండి పట్టించడానికి ముందు రోజుదనమాట. మా అమ్మ పప్పు ఎండ పోస్తుంటే మా అమ్మని ఫుల్ సతాయిస్తుంది లక్కీ. వెళ్ళి గుప్పిళ్ళలో పప్పు తీసుకొచ్చి కోళ్ళకేస్తుంది, కొంచెం ఏమో తింటుందన్నమాట. మా అమ్మ ఎల్లు ఎల్లు అని చెప్పేసి మా అమ్మ ఎల్లగొడుతుంది లక్కీని. మా లక్కీ మాత్రం అస్సలు వినట్లేదు అనమాట. ఇంకా అదే చిన్న క్లిప్ అయితే తీసాను. మా అమ్మ సరదా సరదాగా చిన్న చిన్న మాటలు అంది. ఇంకోటి పాటలు కూడా పెట్టారు, సో ఎందుకే కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మనవరాలు కదా, సరదాగా అన్న మాటలు పెట్టాలనిపించింది కానీ పాటల మూలంగా పెట్టలేకపోయాను.
ఎండేసింది అనమాట.
నేను
పప్పులు తింటా ఉంది, కట్టేయాలంట.
ఆ కోతులు పెడతాయేమో కానీ ఈ కోతిని ఆపలేకపోతారు. ఇప్పుడు ఎట్లా తింటుందో చూడు.
బుక్కు వెళ్ళు, నా టార్గెట్ ఒక్కటే.
ఏంది
వద్దుమా వద్దు, పదా వద్దు. తింటావా? సరే వెళ్ళి తీసుకోపో. మంచోడు, చెప్పగానే వింటాడు. ఏది తీసుకోమంటేనే, వద్దంటే ఎండో. తీసుకో. చాలే వెళ్ళిపో, అమ్మ దగ్గరికి వెళ్ళిపో, చాలే వెళ్ళు వెళ్ళు, ఇంకెళ్ళు, చాలు వెళ్ళు.
దగ్గర దగ్గర చాలేదా?
కట్టలేనా?
ఏ చాలేరా,
రే వంటకు ముందే తినేస్తావు మొత్తం, వెళ్ళరా. వద్దు తల్లి, సరే పద, చాలే
నువ్వు తిను.
పదమా, వద్దు చాలేదా అమ్మగా. ఏంట్రా
చంప పగులుతుంది. ఈయన మంచిగా స్నానం చేసి వచ్చి కూర్చొని
వచ్చిన తర్వాత, అరే వచ్చిన తర్వాత మీరు స్నానం చేస్తాను, నేను స్నానం చేస్తానా? నాకు స్నానం చేయడానికి ఆ బావిలో నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి, అన్ని నీళ్ళు అయిపోయినాయి. అందుకే వచ్చిన తర్వాత రోజు చేస్తున్నాను నేను స్నానం.
నన్ను
సో ఇప్పుడు మా ఆవిడ
నన్ను తీయకు,
ఇప్పుడు మా ఆవిడ నాకు మటన్ పచ్చడేసి అన్నం పెడుతుంది. ఎంత అదృష్టం ఉండాలండి. ఫ్రెష్గా స్నానం చేసి కడుపు నిండా అన్నం తింటుంటే ఆ ఫీలే వేరు.
పిచ్చలు చేయకు, కుక్కుతావు.
బాగుందిరా తమ్ముడు మొత్తానికన్నా.
కొరికిచ్చింది.
ఏమైంది ఏంటి అలా అంటే సోది. వచ్చేటప్పుడు మీకు గుర్తుందా, వాళ్ళ నాన్న కోసం పికిల్స్ కొన్నది, అందులో మటన్ పికిల్ ఉంటే తింటున్నాం. నేను ఫ్రెష్ అయిపోతే నేను ఫ్రెష్ అవ్వాలి. అక్కడ చాలా ట్రై చేసాను కానీ టైం అనేది సెట్ అవ్వాలి అనుకోకుండా బయలుదేరి వచ్చేసాం కదా. ఐబ్రోస్ చేయించుకోవాలి. ఇక్కడ ఒక ఐబ్రోస్ది షాప్ ఒకటి ఉంది.
ఐబ్రోస్ది షాప్ అంట, విన్నారా? పార్లర్ కాదు షాప్ అంట.
తిన్న తర్వాత తిని ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్తాం. లక్కీ ఆడు పడుకున్నాడు, ప్రిన్స్ అమ్మ ఇంకా ఆడి ఇష్టం, ఆడుకోవటం ఆడుకోవటం ఆడుకోవటం.
ఎన్నిసార్లు తింటా ఒక పొద్దు నుంచి అంట. అది టిఫిన్, టిఫిన్ కూడా చేపలకి.
ఇది మధ్యాహ్నం, మధ్యాహ్నం ఏమో మటను. అత్తమ్మ చూడు జుట్టు మూసుకొని
తల ఆరాలనిలే
కర్ర పట్టుకుని కాపలా ఉంది.
కోతులకి, నీ నీ చుట్టాలకి.
చుట్టాలు కదరా మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు. చూడు కాళ్ళు పోలికలు కూడా కలుగుతాయి.
నా ఎందుకు కలుగుతాను?
మా పందిర్లో నాలుగు పిచ్చుకలు గూడు పెట్టాయి అనమాట. రెండు గూళ్ళు పెట్టాయి, రెండు పిచ్చుకలు ఒక గూడు, రెండు పిచ్చుకలు ఒక గూడు అనమాట. అందులో ఒక ఫ్యామిలీ పిచ్చుక ఉంటుంది కదా, ఆ పిచ్చుకకు ఒక కాలు లేదనమాట, ఒంటి కాలుతోనే ఉంది.
భలే బాధేసింది.
కానీ హ్యాపీగానే ఉన్నాయి అవి. ఇలాంటి పిచ్చుకలు చూడడం చాలా అరుదైపోయిందండి, అసలు ఇలాంటి కనిపించనే కనిపించట్లేదు. చాలా డేస్ తర్వాత మా ఊర్లో చూసాను అనమాట. ఇంకా నేను చూసాను కదా, మీతో చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో తీశాను.
మేము పొద్దునే రే ఆడమ్మాకు రా, ఈడు అసలు ఇంత కూడా రెస్ట్ ఇవ్వట్లేదు.
పెట్టచ్చు.
పొద్దునే ఇంట్లో పులగం వండేసి చేయాల్సిన సాంప్రదాయాలు అవన్నీ ముగిచ్చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. ఇప్పుడేమో కొన్ని కొన్ని కొలాబరేషన్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళు ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉంటే ఇంకా సరే అని చెప్పేసి వీడియోస్ తీయడం కోసం అని చెప్పేసి ఇప్పుడు మేము ఒక చోటకి వెళ్తున్నాము. అది ఎక్కడికి అంటే అక్కడికి వెళ్తేనే సిగ్నల్ వచ్చింది అనమాట. ఆ వీడియో ఇక్కడ కూడా చేయొచ్చు కానీ అక్కడైతే గ్రీనరీ అది బాగుంటుందని చెప్పేసి అటు వెళ్తున్నాము. ప్రిన్స్ అమ్మని ఇలా రెడీ చేసింది. ఏది ఇట్రామా పండగ అని చెప్పేసి వచ్చి ఎంజాయ్మెంట్ మానేసి ఇదిగో ఇలా వీడియోస్ కోసం నానా తిప్పలు పడుతున్నాం అనమాట. అక్కడైతే సిగ్నల్ వచ్చింది. నేను సాయంత్రానికి వీడియో అప్లోడ్ పెట్టుకుని వీడియో షూట్ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగో మా అత్తమ్మ ఏమో బట్టలు ఉతుక్కుంటుంది, చూపిస్తా ఉండండి.
అవ్వ అమ్మమ్మకు చూపి అమ్మా.
బట్టలు ఉతుక్కుంటున్నారు. ఇదిగో పిండి వంటలు కావాల్సినవి నిన్నటి నుంచి ఎండబెడుతున్నారు అనమాట. ఈ రోజుతో అయిపోద్ది ఈ ఎండగానే. ఇదిగో ఇక్కడేమో ఆల్రెడీ పిండి వంటలు స్టార్ట్ అయినాయి, వేరే వాళ్ళవి, పక్కింటి వాళ్ళవి. మా పిండి వంటలు మరి కొద్దిసేపట్లో ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఇక్కడే కదా సేమ్ బిచానా, సేమ్ రెండు మంచాలు అడ్డు పెట్టేసి ఇక్కడే స్టార్ట్ చేస్తాం అనమాట. ఇక బయలుదేరదామా?
ఇంకా మొదలెడదామా?
ఏంటి పెద్ద చించాంగ్ లాగా. సో ఇక బయలుదేరదామండి. బయలుదేరి వెళ్ళి వీడియో అనేది షూట్ చేస్తాను. దారా మ్యాంబో, మనం కూడా నీ నీతో కూడా ఒక రీల్ తీపిస్తా దారా.
ఇదిగోండి కొత్త పట్టీలు మా అమ్మాయి ఉన్నాయి అన్నా కదా, నేను చేయించినాయి. ఇవి వద్దంట మా అమ్మ, నావి తీసుకొని మా అమ్మవి నాకు ఇచ్చేసింది. ఇవి చేయించి సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో నేనే ఫస్ట్ టైం పెట్టుకున్నాను. అయితే సెకండ్ సెకండ్ డే అనమాట. నిన్న పెట్టుకున్నా, ఇవాళ సెకండ్ డే. అట్లా ఉంటుంది మా అమ్మతో ముచ్చట.
సరే ఇంక బయలుదేరదామా? నీతో కూడా ముచ్చట అలాగే ఉంటుందిలే కానీ రామ్మా, పెద్ద ఏమేదో కరెక్ట్గా అయినట్టు రండి.
పట్టుకో, నేను అవి లోపల పెట్టి చున్నీ వేసుకొని వస్తా.
ఇదిగోండి బయలుదేరా. అరే ఆగరా లక్కి, బయలుదేరుతున్నాగా. ఇదిగో కారు తాళం, క్యాప్. మనకి బైక్ ఫెసిలిటీ లేదండి ఇక్కడ. కారు వేసుకొచ్చాం కాబట్టి కారు, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది. మూడు కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది సిగ్నల్ కోసం అటువైపు, చాలా ఇబ్బంది అయ్యేది. అది కార్కి ఈసారి పెట్రోల్కి ఎక్కువ అయ్యేటట్టు ఉన్నాయి అనమాట. వెళ్దామనే దా. సో బయలుదేరాం. ముగ్గు చూపించానా మీకు? ముగ్గు ఎలా వేసామో చూపిస్తానండి. వద్దులేండి ముగ్గు చూపిను, ఎందుకంటే ముగ్గు మనం పోస్ట్ చేసే వ్లాగ్ కంటే ఈ వ్లాగ్ ముందు పోస్ట్ అయిపోద్ది, అప్పుడు మీకు థ్రిల్లింగ్ ఉండదు అనమాట. సో దాంట్లోనే చూడండి లేవండి ముగ్గు. బా కోతులేంది కోతులు, అసలు ఏం కోతులు ఇవి చంపుతున్నాయి.
ఇదిగో కారు అయితే ఇక్కడ పెట్టాం మనం. స్కూల్లో పెట్టాము కానీ స్కూల్లో పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు అనమాట. మళ్ళీ వాళ్ళ ఆటకి ఇబ్బంది అయిపోతుంది. పొద్దున కూడా అన్న కొద్దిగా పక్కన పెట్టన్నా అంటే సరే తమ్ముడు కొంతసేపు ఆగండి పెడతా అని చెప్పేసి కొంతసేపు ఆగిన తర్వాత పెట్టా. ఇక్కడ చూసారండి గూడు కనిపిస్తుందా గూడు మీకు? అదిగోండి గూడు. ఏముంది అందులో? పిట్ట ఫిట్ట ఫిట్ట ఫిచుకలు ఫిట్టలు ఫిచుకలు. అదిగోండి వస్తున్నారు వీళ్ళు. ప్రిన్సమ్మ రాదా? వీళ్ళు రెడీ అయిపోయారండి, ఇంక బయలుదేరుదాం. ప్రిన్సమ్మ దా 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 వచ్చేసారండి, ఇంక బయలుదేరుతున్నాము. క్యాప్ పెట్టుకుంటాను నేను, జుట్టు మొత్తం గడ్డిబాములా ఉంది. బయలుదేరండి. సడన్గా నన్ను చూసి గుండు చేయించుకున్నాను అనుకున్నారు. ఊరికే పెట్టుకుంటా.
బో ఎక్కువ మాకు కాలుతున్నాయి సీట్లు.
ఎక్కువ ఎక్కువ మూడు కిలోమీటర్లు వెళ్ళాలండి. వీడియో అప్లోడ్ చేయాలి. మా ఆవిడ ఫోన్ అయితే అసలు పని చేయట్లేదు, సిగ్నల్స్ లేవు ఏమి లేవు. ఏమే
ఓ మెసేజ్ వచ్చింది తెలీదు, ఓ మెయిల్ వచ్చింది తెలీదు, ఏం ఉండదు ఇంకా.
అప్పుడో ఇప్పుడో నాగిది డేటా కొంచెం వచ్చిద్దండి, దాన్ని హాట్స్పాట్ ఆన్ చేసుకుని నా ఫోన్ వాడేదాన్ని. సో చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎక్కువసేపు వాడినా కూడా మళ్ళీ ఆయనకి అప్లోడింగ్కి డేటా ఇబ్బంది అవుద్దని చెప్పేసి తక్కువ వాడుతూ ఉన్నాను. ఇంకా ఈయన ఇలా అప్లోడింగ్కి వచ్చినప్పుడు అప్పుడో ఇప్పుడో ఈయనతో పాటు కూడా వచ్చేసి నేను ఇన్స్టాలో రీల్స్ అప్లోడ్ చేసుకోవడమో తీయడమో లేదా కొలాబరేషన్స్ వీడియోస్కో దానికో దీనికో వాడుతూ ఉన్నాను అనమాట డేటా. ఇంకా మా నాన్నకి ఈసారి సంక్రాంతి పండగకి బైక్ గిఫ్ట్గా ఇవ్వాలి, అది సర్ప్రైజింగ్ ఇవ్వాలనుకున్నాను. అది పోగా మా నాన్న ఎదురు బండి రిపేర్ వచ్చిందమ్మా, అసలు బండ్లు ఈ చేతిలో లేకుండా అయిపోయింది, ఏమన్నా తీయగలుగుతారా, బండి తీసిస్తారా అని చెప్పేసి మా బాప ఎదురు అడిగాడు. సో దానికైతే చాలా బాధేసింది. సో బండి బాగున్నా బాగుండేది అనిపించింది. కొత్త బైక్ మేము ఇచ్చి ఆ బండి అయితే తీసుకెళ్ళి విజయవాడలో అమ్మేద్దాం అనుకున్నాం, కానీ ఇలా అయిపోయింది. ఏం చేస్తాం, టైం ఒక్కొక్కసారి అంతే. మేము సర్ప్రైజ్ ఇవ్వకపోగా ఎదురు బండి రిపేర్ రావడం అనేది చాలా బాధేసింది అనమాట. ఎలాగైనా ముందు మా బాబుకి అయితే బండి తీసి ఇవ్వాలండి. ఫస్ట్ ఇచ్చిన బండి కూడా నేనే ఫైనాన్స్లో తీసుకున్నాను చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా ఏదో ఒకటి అయితే ప్లాన్ చేయాలి. ఇక్కడ నాగి పండగలంటే పల్లెటూరులే, పల్లెటూరులో ఖచ్చితంగా వెళ్ళాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా పండగలకి పల్లెటూరు వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నాడు అనమాట దారంతా.
రా దిగు.
లక్కీ టోపీ తీసేమా? వీడేంటి దాన్ని చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు.
ఎంత బాగుంది అని సింగిల్ చెట్టు,
చూపిస్తా ఉండేటి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, సింగిల్ చెట్టు, అక్కడేం పంపు సెట్టు, బాగుంది కదే.
సింగిల్ చెట్టు పంపు సెట్టు. వా
వా what rhyming రా నాగ్గా.
మా పాప అనేది అదిగో అలాగా రాళ్ళు బాధ చేసి తీగ చుట్టేసేయాలి.
మన పొలానికా?
నీకు తెలియదు కదా, నేనుంటా నాకు తెలుస్తుంది అన్నాడు, అలా అన్నాడు.
సరేలే, ఇప్పుడు ఎందుకు ఆయనకి ఆ పిచ్చి మాటలన్నీ పెట్టుకోవచ్చులే, కంగారు ఉంది. ఇట్రా తల్లి ఇట్రా.
వాటికి కొంచెం ఖర్చు అవుతుంది, చూసుకొని ఒక ఒకసారి చేయించుకోండి అని అంటున్నారు.
సరేలే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేం పత్తి చెట్టు, అదేం నారు పోసింది. సో ఇక్కడ మనం
నేనేమో నీరు పెట్టిన ఆయన నారు పోసి నీరు పెట్టి ఒక్క నిమిషం ఆగవే, నేను ఫోన్లో ఏమేమి వచ్చాయి చూస్తా, టిప్ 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 అని వైబ్రేషన్ వస్తానే ఉంది.
<laughs> ఎక్స్ట్రా చేయకు. సో ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడే మనం వీడియోస్ తీద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ అంటే కారు పెట్టుకోవడానికి నీడ ఉందిగా అని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్, దుమ్ము పడి పిల్లలు ఎలా బొమ్మలు వేశారు చూడండి ఎలా ఎగిరిద్దో చూసారా. ఊరికే ఇప్పుడు పడ్డదే దుమ్ము, అంటే ఈరోజు పొద్దున్నుంచి. ఇదేంటి బావా పొలంలో ముసలుంటుంది చూసావా, ఒక పాయ కదమ్మా, అలాగే ఉంది కదా. లక్కీగా దిగుతావా దింపనా? లక్కీ దిగరా, దిగుతావా దింపనా? యాడికయ్యా దిగేది, మొహం చూడు. చెట్టు అందుకో, చెట్టు అందుకో మా అమ్మగా, చెట్టు అందుకో, ఇది చెట్టు అందుకో, చెట్టు అందుకో. ఇంక వీడియో స్టార్ట్ చేద్దామండి.
ఇక మొదలెడదాం.
ఇంకా పతోడి ఇది ఒక డైలాగ్ ఏమన్నా స్టార్ట్ చేద్దామంటే ఇక మొదలెడదామా, తాకీట తాకీట థా అని.
పాపా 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 ఇక్కడ రేఖ చెప్తున్నా.
అమ్మా రేగ్గాయలు చెట్టు ఉంది, రేగ్గాయలు పోయినా ఇక్కడ రేగ్గాయలు చెట్టు ఉందండి. మేము లక్కీ గడలకి భోగి పళ్ళు కోసం అని చెప్పి తెగ ట్రై చేసాం. ఏమే
ఈ సంక్రాంతి పండుగ ఇది కీడంట, పోయొద్దంట పళ్ళు మా వైపు.
అవునా, తల్లి తల్లి గుచ్చుకుంటే నేను తీసిస్తా ఉండు,
ఏందేందో వస్తున్నాయి రండి. వద్దుమా వద్దుమా, అవి కచ్చాయి,
నేను అమ్మకు కూడా గుచ్చుకున్నాయి అలాగే,
చాలా కచ్చాయి అవి.
నేను కోసిస్తా ఉండు.
చిన్నప్పుడు రేగ్గాయల కోసం చిలక్కాడికి వెళ్ళినప్పుడు రేగ్గాయ చెట్ల మీద దయ్యాలు కూర్చుంటాయి. అట్నే రేగ్గాయలు ఎప్పుడు పడితే అప్పుడు తెంపొద్దంట, ఇదిగో ఈ చెట్టు మీద దయ్యం ఉందని చెప్పేసి చెప్పేవాళ్ళం అనమాట. అప్పుడు అర్థం కాలేదు, కానీ ఆ చెట్లు రేగ్గాయలు తెంపాలంటే చాలా భయపడేవాళ్ళం. కానీ నాకు తెలిసి ఆ చెట్టుకి ఎక్కువ కాయలుండి ఆ కాయలు ఎవరు తీసుకోవద్దు అన్న ఉద్దేశంతో నా అలా ఏమన్నా చెప్పుంటారు. మరి మీ వైపు నిజంగా ఇలా అంటారా? నిజంగా అది ఉంటుందా? దయ్యాలు రేగ్గాయ చెట్టు మీద ఎక్కువ కూర్చుంటాయా లేదా అనేది కామెంట్ చేయండి. ఫన్నీగా ఉంది కదా, నేనైతే విన్నది మీతో షేర్ చేసుకున్నాను అంతే.
అసలు ఆ విషయం కూడా తెలియదు. పోస్ట్ చేసా, ఇంటికి వెళ్ళిపోయా. ఇప్పుడు చూసాను, ఇప్పుడు చూస్తే మూడు లక్షలు ఏడు వేల ఒక వంద లైక్స్, నూట పద్నాలుగు కామెంట్స్, రెండు వందల అరవై ఏడు ఏమంటారు షేర్స్.
షేర్లు, షేర్ మూల పెట్టుబడి పొందేవారి ప్రతిజ్ఞ, అదేనా బావా షేర్ అంటే? షేర్ స్పందన. కానీ ఇంకా అదిగోండి అను వీడియో కష్టాలు చూడండి పాపం,
ఏ ఓవర్ యాక్షన్ చేయకే,
ఎన్ని తిప్పలు పడిద్దో పాపం. స్టాండ్ పెట్టుకుని, స్టాండ్ తెచ్చుకున్నాం చూసారుగా మీరు. ఏం మరి ఆ వ్లాగ్ పోస్ట్ అయిద్దో లేదో కానీ ఇదిగోండి అలా వచ్చి కెమెరా ఆన్ చేసుకుని పాట వస్తుందిగా.
ఏం పెట్టుకొని మర్చిపోయా.
ఇదిగోండి మేకలు వచ్చాయి, వెళ్ళే మేకను పట్టుకుని కూడా వీడియో చేసేస్తుంది, కొరుకుతుంది.
అయ్యా
ఆ మేకలన్నీ కంగారు అయిపోతున్నాయి, ఏంటి అసలా అని. ఇందరి దాకా ఆమె ఇప్పుడు తల్లి కూతురు ఇద్దరు ఒకటి అయ్యారు. ఇప్పుడు ఇక రెడీగా ఉండండి జనాలు.
ఈ రూపం తెగిపోతున్నాయి.
కొత్త డ్రెస్ అండి, ఎలా ఉంది? బాగుందా బుజ్జి? ఏంటి చెప్పులు ఇప్పేశావు?
మా అమ్మ చెప్పులు సగంలోనే ఆగుతున్నాయి, కంఫర్ట్గా లేవు.
నీది కొత్తదే. ఆహా,
దామా.
చూడండి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు. అక్కడ అరవటం మేక, ఇక్కడ ఈడు అరవటం అనగానే ఇక్కడ ఈ అంటాం ఈడు అనరా అను.
వీడియో తీస్తున్నావు కదా, ఆపేసాయి.
ఇప్పుడు లక్కీగా చూడండి సడన్గా ఎలా డ్యాన్స్ చేస్తాడు. స్టార్ట్ చేయవే.
ఇదిగోండి ఫ్రెండ్స్ అయిపోయింది. చక్కగా మేకలు కూడా వచ్చేసినాయి. మస్తు దిగిన రీల్స్ కూడా చాలా చేసిన అనమాట ఇన్స్టాగ్రామ్కి. ఫైనల్గా అయితే అయిపోయినాయి. కోతి ఇక్కడ ఉన్నాయా మంచిగా రేగ్గాయలు? దా ఇవి కోద్దురా, దూరంగా ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఇక్కడ ఇదిగోండి, ఇగో ఇక్కడ కూడా ఉంది. చాలా ఉన్నాయి అట్లా. మంచిగా మంచిగా తెంపే. చూసినా చూసినా అన్నావు కానీ ఇక వదిలేస్తుంటే ఏ కొట్టుకోకండి, రా బావరా నేను తీస్తాను కొయ్యి. గంట అయిందండి నేను వెయిట్ చేయబట్టి, రావట్లేదు కొయ్యట్లేదు, లక్కీగాడు వదలట్లేదు. ఇగో ఓయ్ లక్కీ, లక్కీ అమ్మా, ఓయ్ ఏ నీ సోది
కాయలు వద్దులే పద.
అట్లెట్లా జారినవే, అట్లెట్లా జారినా
చేసి చూపినా మళ్ళీ.
లేని పైకి వచ్చి చదురుకుంది కొని పద.
నేనే మంచిగా సేఫ్గా వచ్చిన, మంచిగా వీడియోస్ తీసుకున్నా, మేకల్ని పట్టుకున్నా, ఆడుకున్నా. ఒక రేగ్గాయలు రెండు దెంపమన్నందుకు వచ్చి కింద పడ్డాడు చూడండి. ఇందాక దాకా కూతురు కోసం అయితే బోల్డ్ అన్ని రేగ్గాయలు కోసిండు. అప్పుడు ఏం కాలేదు, నా కోసం ఒక రెండు కోయమంటే అన్నారు. ఇంకా వత్తాసు పలుకుతారమ్మా అన్నయ్య అన్నయ్య అని వచ్చిన మరదళ్ళంతా. జోగ్గంటున్నానులేండి. అది మొత్తానికి రేగ్గాయలు తెంపుతా మా ఆయన పడిపోయింది. దెబ్బలు తగిలినాయా? తగిలిందా? ముళ్ళు గుచ్చుకుందా? చెప్పు. ఆ తాతలంతా ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే
ఒక్క ముళ్ళు గుచ్చుకుంది, ఏం కనపడుతుంది
బా.
ఫ్రెండ్స్. వెళ్తాలే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళందరూ ముందు పరుగు పోయింది. చిన్నదేలే కానీ ముళ్ళు దెబ్బలేం తగలేదు, ఊరికే అలా జారా కదా, అది బాగా డౌన్గా ఉండి చిన్న చిన్న రాళ్ళు సరికి ఊరికే జారాను, ఏమవ్వలేదండి.
ఏం చెప్తా, మార్కెట్లో పెడతా అమ్ముతా.
నా తీసినవా?
అయిపోయింది వీడియో, షార్ట్ వీడియోస్ అవి కూడా తీసేసాము, అయిపోయింది. ఇంక బయలుదేరుతున్నా, ఓకేనా, బాయ్.
మూడు
ఏదో ముచ్చట జరుగుతుంది చూద్దురు.
ఇది ఈ మూడు కలిసి
ఏం పిల్లలంతా నా చుట్టూ చేరేంది?
ఈ మూడు కలిసి ఒక తల్లి.
ఈ మూడు ఒక తల్లియా? దీన్ని ఎత్తుకుందామంటే అయ్యా లక్కీ అడిగి చూడు. వాళ్ళ అమ్మని జారుతుంది.
ఆగరా, ఫోటో తీస్తాను, ఆగరా.
అయ్యో జా జారుతుంది, లేవరా అదిగా చేయగలుగుతుంది.
దాన్ని పోయలేకపోతాను.
వదిలే, అట్ట ఉంటుంది మరి.
బతుకుతూ ఉంటే చాలు.
మేకలు తినడం కాదే, మేకలు మోయడం కూడా రావాలి.
వీడికి అది సంతోషం చూడు.
అవి ఖమ్మం పోయినాయి,
ఆహా.
గూటలు దింపుకొని పోతారు. హైదరాబాద్ పోయినాయి. రెండు పిల్లలు ఇట్లా సంఘం.